Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి ఎమ్మెల్యేల బరి తెగింపు వెనుక ఈ మూడు కారణాలు. ఎమ్మెల్యేలు తప్పులు చేస్తున్నారు, తిప్పలు కొని తెచ్చుకుంటున్నారు. దీనిపై పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కూడా నడుస్తోంది. ఎక్కడో ఒక చోట ఎమ్మెల్యేలు దొరుకుతూనే ఉన్నారు. మరి దీనికి కారణాలు ఏంటి అనేది కూడా ఇంపార్టెంటే. పైకి జరుగుతున్న తప్పులను చూస్తున్నప్పటికీ వీటి వెనుక చాలా కారణాలే కనిపిస్తున్నాయి. ప్రధానంగా విశ్లేషకులు చెబుతున్న దాని ప్రకారం మూడు కారణాలు కనిపిస్తున్నాయి. వీటి కారణంగానే ఎమ్మెల్యేలు తప్పులపై తప్పులు చేస్తున్నారన్నది ప్రధాన చర్చ. ఒకటి, నియోజకవర్గంపై పైచేయి. నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరున్నా తనదే పైచేయి అనుకునేలా వ్యవహరిస్తారు. తన పెత్తనం సాగాలనే కోరుకుంటారు. ఇది తప్పు కాదు. అయితే గతంలో వైసీపీ నాయకులు ఉన్నప్పుడు కూడా ఇదే జరిగింది. అయితే అప్పటికీ ఇప్పటికీ తేడా ఉంది. అప్పట్లో పథకాలను విస్తృతంగా ఇచ్చిన కారణంగా, వాలంటీర్లు ప్రజలలో తిరిగిన కారణంగా కూడా నాయకులు ఈ విషయంపై పెద్దగా దృష్టి పెట్టలేదు. ఎన్నికల సమయం వరకు వేచి ఉన్నారు. కానీ ఇప్పుడు అలా లేదు. అందుకే నియోజకవర్గంపై పైచేయి కోసం ప్రయత్నిస్తున్నారు. రెండు, రాజకీయ పోటీ. రాజకీయాలలో పోటీ ఎప్పుడూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది మరింత పెరిగింది. మారుతున్న కాలానికి అనుగుణంగా మార్పులు రావడం, ప్రతి విషయంలోనూ పోటీ పెరగడంతో నాయకులు తర్జన భర్జన పడుతున్నారు. సోషల్ మీడియా హవా పెరిగిపోయిన దరిమిలా ప్రజలు కూడా తమ ఎమ్మెల్యే ఏ పని చేస్తున్నాడు, ఎక్కడున్నాడు వంటి విషయాలను ఇట్టే తెలుసుకుంటున్నారు. ఇది సహజంగానే ఎమ్మెల్యేలపై ఒత్తిడిని పెంచుతోంది. ఇది కూడా నాయకులను దూకుడుగా వ్యవహరించేలా చేస్తోంది. మూడు, వచ్చే ఎన్నికలు. ఇక వచ్చే ఎన్నికలకు సంబంధించి గ్రౌండ్ ప్రిపరేషన్ ఎప్పటి నుంచే పుంజుకుంది. పార్టీల మధ్య నెలకొన్న పోటీ మరింత ఎక్కువగా ఉంది. పైగా టికెట్ దక్కించుకోవడం అనే ప్రాతిపదిక ఒకప్పుడు పనితీరు ఆధారంగా ఉంటే ఇప్పుడు సొమ్ముల ఆధారంగా మారిపోయింది. ఎంత ఎక్కువ ఖర్చు చేయగలిగితే అంత ఎక్కువ సానుభూతిని సొంతం చేసుకునే పరిస్థితి ఉంటోంది. ఈ నేపథ్యంలోనే నాయకులు సంపాదనపై దృష్టి పెడుతున్నారన్నది ప్రధాన కారణం. వీటిని సరిచేసుకుంటే అందరూ మంచి ఎమ్మెల్యేలుగానే పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది.